హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. పూజ అయిపోయిందా మరి? నాదైతే పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. చాలా బాగా అయితే జరిగింది. మేము కొత్త రూమ్కి వచ్చి ఇది మూడోసారి పూజ చేసుకోవడం. మూడోసారి పూజ అనుకుంటున్నారా? అదేనండి, వరలక్ష్మి వ్రతం అయితే ఇక్కడే చేసుకున్నాను. అలాగే మరుసటి రోజు కృష్ణాష్టమి కూడా ఇక్కడే చేసుకున్నాను. ఇది వినాయక చవితి కూడా ఇక్కడే చేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. కొత్త రూమ్కి వచ్చిన తర్వాత ఇలా అయితే చేసుకోవడం చాలా బాగా అనిపించింది అనమాట. తొలి పూజ కదా వినాయకుడి చవితి. ఓకేనా మరి ఫుల్ వీడియో అయితే చూసేయండి. హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇలా అయితే నైట్ అయితే డెకరేట్ చేసుకున్నాం అనమాట. సింపుల్గా దేవుని సామాన్లు అన్నీ తోముకొని పెట్టేసుకున్నాను. ఉదయం లేచి అన్నీ గచ్చులన్నీ ఒత్తుకొని క్లీన్ చేసుకుని ఇలా కిచెన్లో అయితే గ్యాస్ దగ్గర ఇలా అయితే స్వస్తికి అయితే వేసుకున్నాను. అలాగే ఇలా అమ్మవారి పూట అయితే ఉంటుందన్నమాట. ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది కిచెన్లో. బయట అయితే ఇలా గుమ్మం దగ్గర ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నాను. మొత్తం కడిగేసుకొని అలాగే ఇలా అయితే చేసుకున్నాను. డోర్ దగ్గర కూడా ఇలా ఓంకారం, స్వస్తికు, త్రిశూలం అయితే ఇలా వేసుకున్నాను. మనకు కానీ మన ఇంటికి కానీ నరదిష్టి ఉంటే పోతుంది కాబట్టి. ఇది వచ్చి తులసమ్మ అనమాట. తులసమ్మ దగ్గర కూడా ఇలా చేసుకొని ఇంట్లో దేవుని సామాన్లు అయితే తోమేసుకుని ఇలా బుట్టలన్నీ పెట్టేసుకున్నానండి. అలాగే పూజ సామాగ్రులన్నీ కూడా ఇలా పెట్టుకొని అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. మా ఇంట్లో మా వారే మంత్రాలు అన్నీ చదివి అష్టోత్తర నామాలు అలాగే కథ, వినాయకుని కథ కూడా చదివామన్నమాట. ఫుల్ వీడియో అయితే వస్తుంది, చూసేయండి. వినాయకుడిని పెట్టుకోవడానికి అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. పూజ అయితే ప్రారంభిస్తున్నాము. ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గణపతి ప్రేమ సదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీయుగం స్మరామి స్మూర్తహస్తు లాభస్తు జయస్తు సుతస్తు పరావయసేంద్ర శ్యామ వృద్ధిజర్దన ఆపదామాత దాతరం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భయో భయో నమామ్యహం. సముచ్చైక్య దంతైచ కపిలో గజకర్ణిక లంబోదర వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు రుత్కచ్చ ఫాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ సంద పూర్వజ షోడశైతాని నామాని య పఠేత్ యాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గే యద సంగ్రామే సర్వకార్యేషు విఘ్న సస్యజయతి చేసి సంకల్పం చేసుకోండి. చిన్న
అక్కడ చిన్న గణేష్ మీద వేసా.
ఇక్కడే.
ఓం మాధవాయ స్వాహ.
శివాయ స్వాహ. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవి స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞై ప్రభవస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరహకల్పే వైశ్యవంతరే కలియుగే ప్రథమ పాదే రామ సంవత్సరే దక్షిణాయనం వరస ఋతువే భాద్రపదం పక్షం శుక్లపక్షం శుక్లమధ్య శ్రీశైల ఈశాన్య ప్రదేశ గంగే చ గంగేశ్వరి అశ్విన్ వర్తమాన వ్యవహారిక చంద్రమాన నామ సంవత్సర దక్షిణాయన శుభతిథి శ్రీమన్ గోత్ర నాగేశ్వర గోత్ర ఈశ్వరరావు నామధేస్య ధర్మపత్ని లక్ష్మీ నామధేస్య పుత్రస్య గౌతమ నామధేస్య యశ్వంత నామధేస్య సకుటుంబ సపరివార సమేత్వ క్షేమస్థైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక ముద్దిచ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకరణాయ యావశక్తి ధ్యాన వాహనాది షోడోపచార పూజ్య కరిష్యే. పూజ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రమాశితే తత్రోస్థితే బ్రహ్మ మధ్యే మాతృగుణస్మృతే కుక్షోత్సాగరేశ్వర సప్తదీప వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామ్యవనం అంగే చ సాహితీ కలశంబు నమస్కరిష్యత. గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఆయన దేవత శ్రీకర కలశోదనక పూజ్యాద్రవ్యాన్ సంప్రోక్షయామి. శ్లోక్వా గణాధిపకం ఆవామహే కవింఖణైన ముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణే బ్రహ్మణస్పతే. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాయ నమః. ప్రాణ ప్రతిష్ఠా కరిష్యే. భవశవింత పాపోహం విద్వంస్వాంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశకుదశ్రం దేవం ధ్యాయాత్ సిద్ధి వినాయకం. ఉత్తమంగణాదశ్యం వ్రతసంపత్కరం శుభం భక్తభీష్టప్రదం తస్మాత్తం దాయత్తం విఘ్ననాయకం ధ్యాయం దాయనం దేవం నమః ధ్యాయామి. ఆత్రికజం శబ్దం సురరజం అనాదనం సర్వజ్ఞ రత్నసింహాన చతుర్విధం ప్రాతిగృహదాశనం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తితో శంకరప్రియనందన గృహనర్జనం మహాదుత గంధపుష్ప ఆర్జ్యం గంధం పుష్పం ఆర్జ్యం నీరు ఆర్జ్యం రత్నసింహాస ఆజ్యం సమర్పయామి. గజవక్త నమస్తుతు సర్వభీష్టప్రదాయక భక్తప్రదం మహాదాత గృహాణ విరజన ఆజ్యం అనజ్ఞ సర్వాగ్ని గణపతి పూజ్య గృహాణ ఆచమనం మహాప్రభు ఆచమనీయం సమర్పయామి. దదిక్షరాశ యుక్తం దద్వేజం సమన్వితం మధుపర్కం గృహేదం గజవక్త్రం సమస్తుతి మధుపర్కం సమర్పయామి. స్నాన పంచామృత గృహాణ గణనాయక అనాథం సర్వజ్ఞ గీర్వాణి స్నానం కురుష్య భగవాన్ మమ పుత్రో నమస్తుతే. శుద్ధోదక స్నానం సమర్పయామి.
వస్త్రయుగ్నం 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 సమర్పయామి. రాజితం బ్రహ్మతజ కాంచత్ర గృహాంత సర్వజ్ఞ భక్తాన భీష్టదాయక యజ్ఞోపవిత్తం సమర్పయామి. చంద్రనాగారు కర్పూర కస్తూరి కుంకుమాంజ విలీనం సర్వ ప్రీతే ప్రతిగృహం గంధం సమర్పయామి. అక్షితం అక్షితం దివ్యాన్ శాల్యాన్ తండులాన్ శుభాన్ గృహాన్ పరమానంద ఈశ్వరీ పుత్ర నమోస్తుతే. అక్షతాన్ సమర్పయామి. సుగంధవిజ పుష్పాన్ జాతికుందముఖాని చ ఏకవిశిత పత్రాన్ సంగృహం నమస్తుతే. పుష్యాన్ పుష్పాన్ని సమర్పయామి. అక్షంతలింతం చేయండి. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్పౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః విఘ్నరాజాయ నమః జంజౌ పూజయామి. అఘ్వాయ నమః పౌరం పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందగ్రజాయ నమః స్కందౌ పూజయామి. పాశాస్తాయ నమః హస్తౌ పూజయామి. గణవక్రాయ నమః వక్రం పూజయామి. విఘ్నహంత్రాయ నమః నేత్రౌ పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగీణం పూజయామి. పత్ర పూజ పత్రాలు ఇంత చేయండి. పూజ. ఓం సుముఖాయ నమః మాచిపత్ర పూజయామి. గణాధిపతయే నమః బ్రహ్మపుత్ర పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజేనాయ నమః భద్రిపుత్రం పూజయామి. గుహగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః దాడింపత్ర పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవాదరపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః మరొక పత్రం పూజయామి. హేరంబాయ నమః సింధూవరపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి. సూరగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇవక్రాయ నమః సమిప్రతి పూజయామి. వినాయకాయ నమః అశ్వపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. గణేశ్వరాయ నమః ఏకశాంతి పత్రాన్ని పూజయామి. వినాయక అష్టోత్తర శతనామావళి ప్రతి ఓం గజానాయ నమః. ఓం గణదక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైమరుయాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం ఏరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం అశ్వగ్రీవాయ నమః. ఓం ప్రేతమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్తాయ నమః. ఓం విఘ్నహంత్రాయ నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం వీర్పటత్వాయ నమః. ఓం శ్రీపదాయ నమః. ఓం వాకృతాయ నమః. ఓం శృంగరాయ నమః. ఓం అశ్రివత్సలాయ నమః. ఓం శివప్రయాయ నమః. ఓం శీఘ్రకారణాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలవనితాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భక్తనితాయ నమః. ఓం భవగమ్యాయ నమః. ఓం వనోత్మజాయ నమః. ఓం అగ్రగామినాయ నమః. ఓం మంత్రకృతాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం స్వరూపశాయ నమః. ఓం సర్వకర్త్రాయ నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురువే నమః. ఓం కుంజరసురంభంజనాయ నమః. ఓం కాంతిమతాయ నమః. ఓం ధృతిమతాయ నమః. ఓం కామినాయ నమః. ఓం కపితఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారి నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధుకట్కాయ నమః. మహావీరాయ నమః. ఓం మంత్రాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షికిన్నర శీవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం జ్యోతిషాయ నమః. ఓం అక్రత పదచిత్ప్రభాయ నమః. ఓం అభీష్టప్రదాయ నమః. ఓం మంగళీప్రదాయ నమః. ఓం అవక్తరూపాయ నమః. ఓం అక్షోభయాయ నమః. ఓం పురాణపురుషుడాయ నమః. ఓం పుష్టాయ నమః. ఓం పుష్కరోతి కృత ప్రక్రమాయ నమః. ఓం సత్యధర్మాయ నమః. ఓం సఖ్యాయ నమః. ఓం సరాయ నమః. ఓం సరశంభునిదాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం విశదంగాయ నమః. ఓం మణికింకణి మేఘాలయాయ నమః. ఓం సమస్త దేవతా మహార్థాయ నమః. ఓం సహిష్ణవాయ నమః. ఓం బ్రహ్మ విద్యా దివాయ నభూహాయ నమః. ఓం జిష్టవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సుతోత్థాయ నమః. ఓం విశ్వగృషాయ నమః. ఓం విశ్వ కళ్యాణ గురువాయ నమః. ఓం ఉన్మతవేషాయ నమః. ఓం పరాజయాయ నమః. ఓం సమస్త జగదారాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం మహాగణాధిపతాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానాదళ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి.
గో.
ఇవన్నీ ముట్టించిన వరకు సుమనోరం ఉమాశతం నమస్తుభ్యం గృహాణ వరదోప ధూపమాగ్రాపయామి. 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 దీపం దర్శయామి. దీపం దర్శయామి. మోయం సమర్పయామి. భక్తభుజలే కర్పూర సకల సదా నీరాజనం మాయాజనం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరే కృతాని చ తాని తాని ప్రాణశ ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మం పాపాత్మం పాపాశభవాత్రాయం కృయపా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావన రక్ష రక్ష గణాధిప ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆరంభం. వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయి అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వారి వాసంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించినాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నాయి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుడిని తమకివ్వమని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పుట్ట చేర్చి శివుని పరిగ్రహించాడు. అంతటా గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారైంది. తన ఒంటికి నలుగు పెట్టుకుని నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తప శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరిని లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుడు నుంచి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. ఆ వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివుడికి కోపం వచ్చింది. ప్రమద గణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడిగా ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివాడిని ఎంత దారుణంగా హింసిస్తారని రోదించింది. శివుని మనస్సును అర్థమైంది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాటిచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్న వారి శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని ముండానికి అతికించి సజీవుడిని చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుడిని గజముఖం గలవాడని, గజాసురుడని, వినాయకుడిని లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతి తనయుడిని అల్లారు ముద్దుగా పెంచుతున్నది. వినాయకునికి ఆధిపత్యం. కొంతకాలముకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని, దేవ, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యములకు పోటీ పడ్డారు. అంతట శివుడు, నాయనులారా, ఈ ముల్లోకాలలో గల పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారికి విఘ్నాధిపత్యం ఇచ్చెదరని పలుకుగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. గజానుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఎట్లా తీగుతున్నవా అని వేడుకోగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై స్కృన్నాడు కేతువ మాస్కులం శతత్రయం గంగాది సర్వే స్నానాతో భవాబ్ది పుత్రక కుమార నారాయణ కుమార నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాల్లో గల సమస్త నదులందు స్నానం ఆచరించి ఫలం కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసము నుండి నారాయణ మంత్రం జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామి తాను వెళ్ళే నదులకు ముందుగానే వెళ్ళి స్నానాలు ఆచరించి ఎదురు వస్తుండేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడే కైలాసం వచ్చి, తండ్రి, నా అజ్ఞానం మంచి గణపతికే విఘ్నాధిపత్యం నొసంగవలనని వేడుకొను. అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యం వసంగెను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాలు, టెంకాయ, పళ్ళు మొదలగు భక్త భోజ్యములతో యథాశక్తిగా పూజించుతారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి భుక్తాశయంతో కైలాసమునకు వచ్చి మాతాపితరులకు పాదాభివందనం చేయి సంకల్పించగా ఉదరము సహకరించగా నానావస్థలో పడుచుండగా శివుని శిరస్సు యందున్న చంద్రుడు చూసి పకపకా నవ్వెను. గణపతికి కోపం వచ్చి తన దంతపు కొరను విరిచి చంద్రుని మీదకి విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చే చంద్రునిలో ఈనాటికి ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడు పొట్ట చిట్లింది. దేవతలు శివాభరణమైన నాగుపాముతో బొజ్జను కట్టారు. కుమారుడు పరిస్థితికి పార్వతి పార్వతి ఉగ్రరాలై చంద్రుని చూసి, ఓరి చంద్ర, నీ కంటికి కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా? అందగాడునంటున్న నిన్ను చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడి శాపం ఉపసంహరించమన్నాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది కాత్యాయిని. దేవతలంతా కలవరపడి, తల్లి చంద్రుని క్షమించు, చంద్రుని చూడకుండా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. ఎవరికి ముఖం చూపలేక ఎవరు తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివిరాతులు ఎలా జరుగుతాయి? జనులు ఎలా జీవిస్తారు? తల్లి, చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించుటకెందుకైనా నీ శాపాన్ని ఉపసంహరించు అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, గుర్తు కలిగి మెసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజించి పూజ క్షంతాలు శిరస్సును జల్లుకున్న వారికి ఎట్టి నీలా నిందలు రావని వరమిచ్చాడు. ఈ విషయాన్ని విస్మరించినా ఆలక్ష్యం చేసినా ఎట్టి వరాలకైనా నీలాప నిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు వృషభత్రుడు అపనిందల పాలయ్యారు. శమంతకోపాఖ్యానం. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలకడలో చంద్రుని చూసి నీలాప నిందల పాలయ్యాడు. శత్రాజిత్రుని మహారాజును సూర్యుని అనుగ్రహంతో శమంతకమణి పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకెమ్మని ఆ రాజుని శ్రీకృష్ణుడు కోరగా చిత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు చిత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తె కానుక ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై సింహంతో పోరాడి దాన్ని వధించి హారాన్ని తీసుకెళ్లాడు. శ్రీకృష్ణుడు తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని చిత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఆ వార్త శ్రీకృష్ణుడి చెవికి పడింది. తనకి నీలాపనిందన ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరభండంలో చంద్రుని చూడడం వల్లే కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుడు అడుగుజాడలు చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూశాడు. దాన్ని తీసుకోబోక జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలబడ్డాడు. ఆహార రాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాదిగలతో 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలో శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణుడికి ఇచ్చిన తన కుమార్తె యొక్క జాంబవంతునితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకా వచ్చి చిత్రాజిత్తును పిలిచి జరిగిన సంగతి అంతా చెప్పి ఆ శమంతకమణిని వారికి ఇచ్చి వేశాడు. చిత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణితో పాటు తన కుమార్తె యొక్క సత్యభామని కృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరభండంలో చంద్రుని చూసిన ఫలమని తన వారందరికీ చెప్పాడు. సకల జనులు ఈ వినాయకుని వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజ అనంతరం అక్షంతలను శిరస్సును వేసుకున్న నీలాప నిందలు కలుగక సకల ఐశ్వర్యాలను పొందుదురు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవి వెతుకుతున్నప్పుడు, శ్రీరాముడును వృతాసురుని వధించినప్పుడు, ఇంద్రుడు గంగను భూమికి తెచ్చినప్పుడు, భగీరథుడు అమృతోద్యానం చేయినప్పుడు, దేవాసురులను కుష్ఠవ్యాధి నివారణకు సదాశివును తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకే ధర్మరాజును చేసిన సకల విజయములు సాధించారు. వినాయక పద్యం.
తుండమునేకదంతమున తోడబు బొచ్చయు వావస్తమును ముండుగ మోయిబులు ముల్లున చూపులు ముందుహజం కొండుగ గుజ్జ రూపమున కోరిన విద్యులకెల్ల నుజ్జయ యుండుటి పార్వతి తనయ ఓయి గణాధిప నీకు మృక్యదం తురుత నవిఘ్నవస్తును దూర్జటి నందన నీకు మృక్యదను ఫలితము చేయుమయ్య నిన్ను ప్రార్థన చేసేది నేకదంత వల పరివేశత కంఠము వాకు నిప్పుండు బాయకుండమి తలచితేసి గణనాథుని తలచితనే విఘ్నత తలచిని వనిగ తలచిని హేరంబని తలచితి నా విఘ్నము తొలగించున్న అటుకులు కొబ్బరి పులుకులు చిటిర్లు బెల్లం నాము బ్రోవులు చెరుకు శంభును నిటాలక్ష నగ్రశతునకు బొటుతరముగ విధించి ప్రార్థింపు శ్రీ వినాయక వరదకలం సమర్పయామి. వినాయకునికి మంగళాచరణం. నీ బంటు నేనయ్య ఉండ్రాల మీదకి దండు పంపు కమ్మని నెయ్యను కడుపు ముద్దను బొజ్జ పెరగ దినసి బోరను కొనుచో జయమంగళం నిత్య శుభమంగళం. శంకరాయ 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 మంగళం శంకరి మనోహరాయ మంగళం దత్తాత్రేయ మంగళం గజానాయ మంగళం సడానాయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం గణేశ మంగళం విఘ్నరాజ మంగళం వినాయక మంగళం విఘ్నేశ్వర మంగళం సుబ్రహ్మణ్య మంగళం అయ్యప్ప మంగళం విఘ్నరాజ మంగళం విఘ్నేశ్వర మంగళం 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 శంకరాయ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం నారబిందు కళాతీత గురువ మంగళం మహామంగళం మకార మంగళం మారబిందు కళాతీత గురువ మంగళం శ్రీ మంగళం శికార మంగళం సిద్ధి బుద్ధి కళారూప విఘ్నరాజ మంగళం యా మంగళం యకార వా మంగళం వకార మంగళం వాకభేద కళారూప గురువ మంగళం యా మంగళం యకార మంగళం యాలభేద కళారూప విఘ్నరాజ మంగళం శంకరాయ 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 మంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం శంకరాయ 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 మంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం గజానాయ మంగళం విఘ్నరాజ మంగళం విఘ్నేశ్వర మంగళం విఘ్నరాజ మంగళం గణేశ మంగళం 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 నిత్య జయ మంగళం విఘ్నేశ్వర స్వామికి నిత్య జయ మంగళం గజాననకి సర్వశుభ మంగళం విఘ్నాధిపతికి గణేశయ మంగళం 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 శంకరాయ మంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళాయ మంగళం సరణాయ మంగళం విఘ్నేశ మంగళం విఘ్నరాజ మంగళం మంగళం మంగళోం ఓం ఓం మంగళం మంగళం స్యా సమస్త పాదలోకోయం సార్వధ్యామి.
సమస్త పాపలోకనం పావనం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప నివారణం సమస్త నివారణం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పావనం శుభం.
పెట్టాడు ఇంకో.
बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की
జై. జై. జై.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇగోండి బుజ్జి గణపతి, పసుపు గణపతి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇలా కలశం పెట్టుకొని అలాగే అఖండ దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. ఇలా దేవునికి నైవేద్యాలు అయితే ఇలా అయితే పెట్టేసుకున్నాను. దేవునికి వినాయకునికి అయితే మోదికలు అంటే చాలా ఇష్టం కాబట్టి మోదికలు కూడా చేసుకున్నాను అనమాట. వీడియో అయితే లాంగ్ అయితే ఉంటుంది, ఓపిక చూసి చూసేయండి. మరి నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Please like and subscribe friends. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, లైక్ అయితే చేయండి. ఇలా అయితే వ్రత కథ పూజ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనా మరి? Thank you for watching.